Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో గుప్త సామ్రాజ్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అలహాబాద్లోని అశోక స్తూపం ఎవరి గురించి తెలియజేస్తుంది? ఆన్సర్ సి సముద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రగుప్తుడిని ఇండియన్ నెపోలియన్ అని వర్ణించిన విదేశీ రచయిత? Answer C Vincent Vincent Smith. సముద్రగుప్తుడిని ఇండియన్ నెపోలియన్ అని వర్ణించిన విదేశీ రచయిత విన్సెంట్ స్మిత్. నెక్స్ట్ క్వశ్చన్, సంగీత కళాకారుడు సంగీత కళాకారుడిగా పేరు పొందినవారు? ఆన్సర్ బి సముద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రగుప్తుని అలహాబాద్ స్తంభ శాసనాన్ని రచించిన వారెవరు? ఆన్సర్ డి హరిసేనుడు. ఈ యొక్క అలహాబాద్ స్తంభ శాసనాన్నే ప్రయాగ ప్రశస్తి అని కూడా అంటారు. ఈ యొక్క హరిసేనుడు ఎవరంటే సముద్రగుప్తుని ఆస్థాన కవి మరియు మంత్రి కూడా. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల అధికార భాష? ఆన్సర్ డి సంస్కృతం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో ఫాహియాన్ భారతదేశాన్ని సందర్శించారు? ఆన్సర్ ఏ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్త చక్రవర్తులలో ఎవరు శకారిగా పేరు పొందారు? ఆన్సర్ బి రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో గుప్తుల కాలంలో వ్యాపార సంబంధాలు కలిగి దంతములు బంగారం తెచ్చిన ఆఫ్రికా దేశం? Answer A Somalia. Next question, Gupta వంశ పాలన ఎవరితో ప్రారంభమైంది? Answer A Shri Srigupta. Next question, Three hundred nineteen three hundred twenty ఏడీలో గుప్త శకాన్ని స్థాపించినది? Answer C Chandragupta one. Next question, Chandragupta one భార్య ఎవరు? Answer C Kumaradevi. Next question, గుప్తుల కాలంలో ఆగ్నేయాసియా దేశాలతో గంగా నదిలోయ గంగా నదిలోయ ప్రాంతం అలాగే వ్యాపారం ఏ నగరం ద్వారా సాగింది? గుప్తుల కాలంలో ఆగ్నేయాసియా దేశాలతో గంగా నదిలోయ వ్యాపారం ఏ నగరం ద్వారా సాగింది? Answer D Tamralipti. Next question, Gupta పాలకులు ఏ నాణాలను ఎక్కువగా జారీ చేశారు? ఆన్సర్ డి బంగారము మరియు వెండి. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల పరిపాలనలో గుప్తుల పరిపాలనలో ఉన్న గ్రామీణ బోర్డులు ఏ విధంగా పిలువబడ్డాయి? ఆన్సర్ సి విత్తి అని పిలువబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల పాలనా కాలంలో జిల్లాలు ఏ విధంగా విభజించబడెను? ఆన్సర్ సి భుక్తులు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల తొలి నాణేలు గుప్తుల తొలి నాణేలు వేటిని అనుకరిస్తాయి? కుషాణులు, కుషాణ. నెక్స్ట్ క్వశ్చన్, దశావతార దేవాలయం ఎక్కడ ఉంది? Answer C Deogarh. Next question, ఉన్నత గుప్త కళాశైలికి చక్కటి ఉదాహరణ? ఆన్సర్ ఏ దశావతార దేవాలయం. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల దేవాలయాలలో ఏది ఇటుకలతో నిర్మించబడింది? Answer B Bhitartham. Next question, Sarnath కళారీతికి చెందిన బుద్ధ విగ్రహం ఏ కాలానికి చెందినది? ఆన్సర్ బి గుప్తులు. నెక్స్ట్ క్వశ్చన్, సుల్తాన్ గంజ్ యొక్క తామ్ర బుద్ధ విగ్రహం ఏ కాలానికి చెందుతుంది? ఆన్సర్ సి గుప్తులు. నెక్స్ట్ క్వశ్చన్, దశాంశ స్థాన విలువ దశాంశ స్థాన విలువ పద్ధతిని ఉపయోగించింది ఎవరు? Answer B Aryabhata. Next question, ప్రసిద్ధ వైద్యుడు ధన్వంతరి ఏ సామ్రాజ్య కాలంలో జీవించాడు?
ఆన్సర్ ఏ గుప్త సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, కాళిదాసు, ఆర్యభట్ట, వరాహమిహిరులు ఎవరి సామ్రాజ్యంలో జీవించారు? ఆన్సర్ ఏ గుప్త సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తులు గుప్తుల తర్వాత కాలంలో హైందవ సంస్కృతిని ఆగ్నేయాసియాకు విస్తరించడంలో ఆగ్నేయాసియాకు విస్తరించడంలో ఏ స్థలం ప్రముఖ పాత్ర వహించింది? Answer B Tamluk. Next question, గుప్తుల కాలంలో ఒక బంగారు నాణం ఎన్ని వెండి నాణాలకు సమానం? ఆన్సర్ ఏ పది నాణాలకు సమానం. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలం నాటి ప్రఖ్యాత ఖగోళ మరియు గణిత శాస్త్రవేత్త ఎవరు? Answer B Aryabhata. Next question, ప్రాచీన భారత ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఏ వరాహమిహిరుడు. నెక్స్ట్ క్వశ్చన్, సూర్య సిద్ధాంతంను రచించినది ఎవరు? Answer B Aryabhata. Last question, Lilavati గణిత గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఏ భాస్కరాచార్య. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.